వేప చెట్టు నుంచి ఉబికొస్తున్న పాలు వింత ఘటన ఎక్కడో తెలుసా? రండి చూద్దాం. అన్నమయ్య జిల్లా వీరబల్లి మండలం ఓదివీడు గ్రామం ఎర్రంరాజుగారిపల్లె ప్రభుత్వ స్కూల్ వద్ద వేప చెట్టు నుంచి పాలు కారుతున్నాయి. ఈ వింత ఘటన చూడడానికి స్థానిక ప్రజలు చాలామంది వస్తున్నారు. ఇది ఒక అద్భుతమని ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. ఇంతవరకు ఇలాంటి సంఘటన ఎప్పుడూ జరగలేదని స్థానిక ప్రజలు చెప్తున్నారు. వేప చెట్టు నుంచి పాలు కడుతున్న దృశ్యాలను చూడడానికి స్థానిక ప్రజలు వచ్చి ఈ వేప చెట్టుకు పాలు కడుతున్న దృశ్యం చూసి ఇది దేవుని మహిమ చెప్పుకుని పూజలు చేస్తున్నారు. రాయచోటికి అది దగ్గరలోనే ఉంది ఈ ఊరు. rayachoty రాజంపేట పోయే రూట్లో ఓదివీడు తర్వాత ఎర్రంరాజుగారిపల్లి వస్తుంది. ఈ ఎర్రంరాజుగారిపల్లె స్కూల్ వద్దనే ఉంది ఇది. చూడవచ్చు ఇక్కడ మనము. ఓదివీడు ఎర్రంరాజుగారిపల్లెలో వేప చెట్టు నుంచి పాలు కడుతున్న వింత దృశ్యం.